పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు అంటూ వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డిపై దిమ్మ తిరిగిపోయేలాగా సమాధానం చెప్పిన రేణుదేశాయ్. రేణుదేశాయ్ గారు మాత్రం మొట్టమొదటిసారిగా మీడియా ముఖంగా రావడం మాత్రమే కాకుండా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి తల తిప్పుకున్నారట. మరి ఇంతకీ ఏం జరిగింది, రేణుదేశాయ్ గారు ఎందుకు ఇలా ఫైర్ అయ్యారు అంటూ అందరూ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా కానీ ప్రతిపక్ష నాయకుడైన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ఆయన వ్యక్తిగత జీవితంపై విమర్శలు చేయడం తెలిసిందే కదా. మాట మాట్లాడిన ప్రతి ఒక్కసారి కూడా మూడు పెళ్లిళ్ళు చేసుకున్నవాడు ముగ్గురు భార్యల్ని ఉద్ధరించలేనివాడు ఈ రాజ్యాంగాన్ని ఎలా ఉద్ధరిస్తాడు అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు కూడా ఇలాగే మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడిన నేపథ్యంలో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి రేణుదేశాయ్ ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయిందట. వెంటనే జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతూ, మాట మాట్లాడిన ప్రతిసారి మూడు పెళ్లిళ్ళు అంటూ మీరు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఒకరికొకరికి వ్యక్తిగత భావం కలివకపోతే ఖచ్చితంగా ఇలా విడాకులు తీసుకోవడం సహజం. దాన్ని మాత్రం మీరు ఇలా ప్రతిసారి చెప్పడం అస్సలు బాలేదు. ఏదైనా అనాలి అనుకుంటే తన కేవలం వ్యక్తిగతంగా మాత్రమే అనాలి, కానీ భార్యల్ని కూడా గుర్తు చేస్తూ మమ్మల్ని అవమానించడం కరెక్ట్ కాదు. మీకు అంతగా అనాలనిపిస్తే ఖచ్చితంగా రాజకీయ పరంగా మాత్రమే విమర్శలు చేయాలి అంటూ రేణుదేశాయ్ దిమ్మ తిరిగిపోయేలాగా సమాధానం చెప్పిందట. ఇక దీంతో జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా బిత్తరపోయినట్లుగా తెలుస్తోంది.